అందరికీ శుభోదయం అండి. మనం ఎన్నో పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉంటాము, కానీ కాశీ పుణ్యక్షేత్రం, మనం కాశీ విశ్వనాథుడిని దర్శనం చేసుకోవాలంటే మాత్రం ముందరగా శివుడి అనుగ్రహం ఉండాలి, కాలభైరవుడి అనుగ్రహం మనకి ఉండాలి. అప్పుడే మనకి కాశీ వెళ్ళి విశ్వనాథుడి దర్శనం చేసుకోవాలి, శివుడిని మనం దర్శనం చేసుకోవాలి అనే ఆలోచన కూడా వస్తుంది అండి. అంత మహిమ కలిగిన కాశీ పుణ్యక్షేత్రాన్ని మాకు కూడా దర్శనం కలిగించు స్వామి అని స్వామిని ప్రార్థిస్తూ, ఇక్కడ కాశీ వైభవం గురించి ఉపులూరి లక్ష్మీనారాయణ గారు, అంటే మా బాబాయ్ గారు అండి, ఆయన కొన్ని పద్యాలు రాసి అది ఆయన చదివారన్నమాట. ఆయన ఎన్నోసార్లు కాశీ వెళ్ళి ఈ శివుడి దర్శనం చేసుకుని చాలా భక్తిగా అందరికీ కాశీ గురించి చెప్తూ ఉంటారు. ఆయన రాసిన ఈ పద్యాలన్నీ కలిపి ఆయనే చదివారండి. అది మీ అందరితో కూడా షేర్ చేసుకుందామని ఇక్కడ రికార్డ్ చేస్తున్నాను. తప్పకుండా మీరందరూ కూడా విని స్వామివారి ఆశీర్వచనములు పొందండి. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you.
కాశీక్షేత్ర మహత్యాన్ని మనం చెప్పుకుందాం. కాశీక్షేత్రాన్ని తలచిన కాశీ కాశీ అన్న మనకు జన్మరాహిత్యం కలుగుతుంది. అదే పరమేశ్వరుడు చెప్పిన మాట. కాశీ దండకాన్ని మనం పఠించి కాశీక్షేత్రం మీద పద్యం చదువుకుని విశ్వనాథుని కృపా కటాక్ష వీక్షణాలకు పాత్రలవుదాం. అందరూ కూడా దీన్ని వినండి, దీన్ని మీ మీ వాళ్ళకి పంపించండి. హిందూ మతస్థులందరూ కూడా దీన్ని చేరవేయండి. ఆధ్యాత్మిక చింతనాపరులకు దీన్ని అందించి విశ్వేశ్వరుని కరుణా కటాక్ష వీక్షణాలకి మీ ద్వారా పాత్రులయ్యేట్టుగా వారికి తోడ్పడండి. మంగళమహత్. కేదరు కుండు తీర్థము, కేదరు కుండు తీర్థము సుగీత పవిత్రము కాశీలో ఇలన్ ఈధర మృత్యువంద పరమేశుడు తారక బోధ చేసడిన్ బోధను కొన్న జీవి మరి ఉత్తర జన్మము లేకయుండగా ఈధర నిల్చిపోగలడు ఎత్తెర మృత్యువు గెల్వగా శివా.
శ్రీ కాశీ విశ్వనాథాయ నమః. విశ్వనాథుని దయచే కాశీ పైన ఒక దండకం. నమస్తే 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 నమస్తే. శ్రీ విశ్వనాథం భజే విశ్వనాథం భజేహం పవిత్రం భజేహం పునీతం భజేహం సుగాత్రం భజేహం భజేహం భజేహం. ఎవ్వరున్ కాశి నిన్లో తలంచి ముమ్మారు కాశీ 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 అటంచు పలికితే పాపముల్ బాయునే భయములున్ తొలగునే మోక్షమున్ కరుగునే అవిముక్తమై గౌరీ ముఖంబునై మహాశ్మశానంబునై గంగ ప్రవాహంబునై వరుణ అసీమిళితంబునై ఉత్తర ప్రవాహంబునై పాపహారంబునై లోకేశు పరమేశు సర్వేషు విశ్వేశు క్షేత్రంబునై నిత్యాన్న నిరతాన్న పరమాన్న పార్వతీమాత అన్నపూర్ణంబునై లోకాక్షి సర్వాక్షి జనరక్షి అష్టాదశాపీఠ శూలంబు శీలంబు మాలంబు పాలంబు భూపాల విశాలక్ష్మి పీఠస్థమై కైలాసతుల్యంబు క్షేత్రంబునై భూలోక సర్వంగమై విశ్వంబుగా పాడునాథుండు విశ్వేశ్వర క్షేత్రంబునై భాగీరథి జాహ్నవి పవిత్ర గంగా ప్రవాహంబునై కోటి జన్మాల పాపాలు గంగ స్నానంబునన్ పరిహారంబునై కాసు నిన్మిట్టితే ఒక్క రాత్రి త్రిరాత్రి నవరాత్రి కాశీవాసంబునన్ జన్మ జన్మాల పాపముల్ బాయుని నవమాసవాసంబు మాతృగర్భంబు జన్మించ రుణముల్ తీరునై కాశీవాసంబు నిత్యంబు ముక్తికిన్ మార్గము కాశీక్షేత్రంబు పాలించు కాల భైరవే పాపముల్ పాపి కాశికిన్ మార్గంబు సుగమంబు చేయుని ముక్కోటి దేవతలు అష్ట దిక్పాలకుల్ పంచ దిక్పాలురున్ గ్రహములున్ గణములున్ బ్రహ్మ విష్ణు సర్వ లోకాధినాథుల్ మునిగణంబు సుకుటుంబ పరివార సమేత నిత్యమేచంచు మహాక్షేత్రంబు కాశీ మహారాజు దివోసు దాసు ప్రతిష్టంబునై పరమేశు ఆదేశ డొండి గణపతి నిర్మాణమై మోక్షక్షేత్రంబునై యజ్ఞములు యాగాలు హోమాలు అశ్వమేధాలు కోటి కన్యాదానంబు కాశీవాసంబుకున్ సరిరావు సరిపోవు కాశీ మరణంబు సంప్రాప్తమగునేని పంచభూత ప్రమాణంబు ఏ జీవికైనన్ విశ్వనాథుండు కేదారు గుండంబు మృత్యు జీవికిన్ తారకా మంత్రంబు కుడి కర్ణకమున్ బోధించి తనలోన ఐక్యంబు అందించి పునర్జన్మ లేకుండా మరిచేసి జన్మ రాహిత్యమున్ చూపునే మోక్షంబు ప్రాప్తింపజేయుని కైలాసవాసంబు నివాసంబు శాశ్వతము జయునే ఘాటులున్ కేదారు హనుమాను నారద మానస సరోవరము దశాశ్వమేధయున్ పంచగంగ మిరాఘాటు ఘాటులున్ మేటిగా మణికర్ణకాఘాటు మధ్యాహ్న వేళలో సర్వదేవతలు నిత్యంబు స్నానంబు మణికర్ణికన్ చేయుని సర్వ పాపముల్ వాయు ప్రత్యక్ష మోక్షం భక్షయం పునిచ్చు జన్మరాహిత్యమున్ కలుగు హరిశ్చంద్ర మణికర్ణకన్ సోములున్ కాలుచో నిత్యంబు ఆ జ్యోతియే విశ్వేశు ఆధూపమే మోక్షంబు జీవికిన్ మోక్షంబు జీవికిన్ విశ్వేశు మాతల్ అన్నపూర్ణ విశాలక్షుడుండి మహారాజు కాశీ మాతాయు గంగామాతయున్ క్షేత్రపాలేసు కాల భైరవాదేవుండని సంకటామోచన ఆంజనేయుండున్ మాత గౌరీ అమ్మయున్ దండపాణి బిందు మాధవుండున్ దుర్గామాతయున్ వ్యాస కాశీ శరణాత్ సూపంబులన్ కోట్లాది శైవలింగకృతంబునై నిత్యమున్ ధర్మమే నిత్యమున్ శాంతియే నిత్యమున్ మోక్షమే నిత్య కైలాసవాసంబునై భూ ప్రళయంబు వచ్చినన్ లోకంబులనియున్ జలములన్ మునిగినన్ నింగియున్ నేలయున్ పొంగినన్ కృంగినన్ కాశీక్షేత్రంబు నిల్చు విశ్వనాథున్ త్రిశూలాగ్రమున్ చెదరకున్ మొనగకన్ బెదరకన్ నిత్యమున్ సత్యమున్ శాశ్వతంబున్ మోక్షపురులందు ఒక్క కాశీయే జన్మరాహిత్యమోక్షంబు గుర్తున్ పరమేశ్వరుండు చెప్ప కైలాసమున్ మాత పార్వకిన్ పంచక్రోశంబు విస్తీర్ణ కాశీక్షేత్రంబు చేయు పూజలున్ జపములున్ తపములున్ దానములున్ సర్వముల్ సర్వ పాపముల్ వాపి కోట్లాది రెట్లున్ పుణ్యంబు సంప్రాప్తంబు ప్రాప్తింపజేయునే సత్యంబు నిత్యంబు వేద ప్రమాణంబు పరమేశ వచనంబు వ్యాసావాచంబు కాశీని తలచిన కాశీని పిల్చిన కాశీని వినను కాశీని కొల్చిన జీవితంజమున్ పై శాంతమున్ పొంది బుద్ధి వికసించు సర్వకర్జంబులన్ సర్వ సమృద్ధి పొందయంతేని సత్యమున్ గాంచితే భూలోకమందున్ కాశీకి సరియైన మోక్షక్షేత్రంబు మరలేదు లేదన్న మాటయే ముమ్మాటికిన్ సత్యంబు పరమేశ్వరాకృతము కైలాస తత్సము భూలోక సర్గంబు బ్రహ్మాండ పరితంబు వృక్షం ప్రత్యక్ష క్షేత్రంబు సుక్షత్రగాసియే భూత వర్తమానంబు భవితవ్యకాలంబు ఏ కాలంబునైనన్ గాసియే నిత్యంబు గాసియే సత్యంబు గాసియే మోక్షంబు విశ్వనాథుండు జనులుకున్ కలియుగంబులు వరముగా కాశి మహాక్షేత్రము నిర్మించి ఇచ్చన్ ముమ్మాటికిన్ సత్యంబు తజ్జంబు నిక్కంబు వాస్తవంబును ప్రామాణికంబుల్ విచారింపగా సర్వరక్షేశ్వర సర్వ ప్రాణేశ్వర సర్వభక్తేశ్వర సర్వముక్తేశ్వర సర్వశక్తేశ్వర సర్వభక్తేశ్వర సర్వ ఐక్యేశ్వర సర్వ విశ్వేశ్వర శ్రీకాశి విశ్వనాథ నమస్తే నమస్తే నమః. శ్రీకాశి విశాలక్ష్మీ మాతా నమస్తే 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 నమః. కాశీ అన్నపూర్ణ మాతా నమస్తే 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 నమః. శ్రీకాశీ గంగా మాతా నమస్తే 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 నమః. కాశీ దండకాన్ని ఒక్కసారి వింటే సర్వ పాపాలు హరిస్తాయి. ఆ విశ్వనాథుడు మనకి అఖండ కరుణా కటాక్ష వీక్షణాలని సంప్రాప్తింపజేస్తాడు. కాశీ క్షేత్రం ప్రత్యక్ష మోక్షపురి. కాశీ దండకాన్ని తప్పకుండా అందరూ ఆలకించండి, ఆస్వాదించండి, అవరోధించండి, ఆఘ్రాణించండి. మరి మీ వారందరూ కూడా దీన్ని పంపించి ఏర్పాటు చేయించండి. అట్లాగే మన హిందూ సమాజాల వాళ్ళకి, ఆధ్యాత్మిక చింతనాపరులకి, బ్రాహ్మణ సోదరులకి, తోటి వారందరూ కూడా దీన్ని పంపించి కాశీ దండకాన్ని విని కాశీ క్షేత్రం యొక్క మహత్యాన్ని, కాశీ క్షేత్ర పుణ్యత్వాన్ని, కాశీక్షేత్ర పుణ్యత్వాన్ని మరి వాళ్ళకు కూడా వచ్చేటువంటి ఆ మహత్తరమైన ఏర్పాటు మీ ద్వారా జరగాలని నేను ఆశిస్తున్నాను. అందరూ కూడా శుభాకాంక్షలు, శుభాశీస్సులు. శతమానం భవతి శతాయ పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రీతిస్సతి. మీ శ్రీ విలాసి ఉప్పులూరి లక్ష్మీనారాయణ. మంగళం మహత్, శుభం భూయాత్. ధన్యవాదములు.
శ్రీ అన్నపూర్ణాష్టకం. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్దూతాఖిల ఘోరపావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరీ. ప్రళయాజల వంశపావనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. నానారత్న విచిత్రభూషణకరీ హేమాంబరాడంబరీ ముక్తాహార విడంబమాన విలస ద్వక్షోజ కుంభాంతరీ కాశ్మీరాగరువాసితాంగరుచిరే కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్టాకరీ చంద్రార్కానల భాసమానలహరి త్రైలోక్యరక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ. కైలాసాచల కందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరీ మోక్షద్వార కవాట పాటనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ.
దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరీ లీలా నాటక సూత్ర ఖేళనకరీ విజ్ఞాన దీపాంకురీ శ్రీ విశ్వేశ మనః ప్రమోదనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతా పూర్ణేశ్వరీ.